ధర్మ రక్షణే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ధ్యేయం. ధర్మ రక్షణే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ధ్యేయమని అనంతపురం విభాగ్ కార్యవాహక్ జగదీష్ ప్రసాద్ అన్నారు. శతవసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆధ్వర్యంలో ఆదివారం కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్ట గ్రామపుర వీధుల్లో భారీ కవాత్ నిర్వహించారు. ఈ కవాత్ మహిళల పూల వర్షాలతో ఘనంగా మొదలయ్యింది. వందేమాతరం, భారత్ మాతాకీ జై అనే నినాదాలతో స్వయం సేవకుల కవాత్ జరిగింది. అనంతరం ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయం వెనుక వైపు ఉన్న ఖాళీ జాగాలో సమావేశాన్ని నిర్వహించగా, ఒంటిమిట్ట ఖండ కార్యవాహక్ వేణుగోపాల్ రాజు, జిల్లా ప్రముఖ ప్రచారక్ మురళిరెడ్డి, డాక్టర్ సుబ్బారెడ్డి, గంగిరెడ్డి, బాలరాజు, శివరాజు, యానాదయ్య సమావేశ అతిథులుగా హాజరయ్యారు. ఈ సమావేశంలో వారందరూ మాట్లాడారు.
జ్యేష్ఠ కార్యకర్తలు మరియు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ స్వయం సేవక సోదరులు మరియు హిందూ బంధువులారా, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని. అంటే ఎప్పుడెప్పుడైతే ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో అప్పుడు సాక్షాత్ ఆ భగవంతుడు జన్మించి ధర్మరక్షణ గావిస్తానని చెప్పి చెప్పాడు. అదేవిధంగా ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యలకి పరిష్కారంగా ధర్మాన్ని రక్షించుకునే బాధ్యతని ధర్మో రక్షతి రక్షిత అంటాం. అంటే ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. కాబట్టి అటువంటి ధర్మ రక్షణ కోసం దీక్ష గైకొని వాడవాడలా అన్ని ఖండల్లోనూ అన్ని నగరాల్లోనూ దేశవ్యాప్తంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘానికి సంబంధించినటువంటి స్వయం సేవకులు ఈ విధంగా కవాతు చేస్తూ సంచలనం చేస్తూ హిందూ సమాజానికి, ఈ సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా మేమున్న ధర్మ రక్షణ కోసం, మేము ధర్మ రక్షణకే దీక్ష గైకొన్నాం, మీరు మాతో కలవండి, అందరూ కలిసి మంచి సమాజాన్ని నిర్మిద్దాం, మంచి సమాజాన్ని నిర్మించుకొని అందరూ మంచిగా జీవిద్దాం అనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ ఇట్లాంటి సంచలన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఇందాక చెప్పారు, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ జీ సంఘాన్ని ప్రారంభించారు. ఆయన పేరు కేశవరావు బలిరామ్ పంత్ హెడ్గేవార్. మూలతః తెలుగువారైనప్పటికీ మహారాష్ట్రకు వలస వెళ్తారు. అక్కడ వైద్య విద్యనే కాదు, బాల్యం నుంచి దేశభక్తుడు. అయితే ఆ రోజు ఉన్నటువంటి స్వతంత్రోద్యమంలో అనేక మందితో కలిసి పనిచేస్తాడు. విద్యార్థిగా ఉన్నప్పుడు విప్లవ వీరులతో కలిసి పనిచేస్తాడు. ఆ తర్వాత కాంగ్రెస్ లో ఈ విధంగా అనేక సంస్థల్లో పనిచేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావాలని వారు కూడా స్వతంత్ర ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొని అనేక మందితో పరిచయాలు ఏర్పరచుకొని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగినటువంటి అనేక ఉద్యమాల్లో పాల్గొంటారు. అయితే వారు అందరినీ కలిసి అందరిలో పాల్గొని అందరినీ చూసిన తరువాత వారికి ఒక ఆలోచన వచ్చింది. ఈ విధంగా పనిచేసే వ్యక్తుల మధ్య కూడా సమన్వయం లేదు. ఎవరికి వారు యమునా తీరే అనే విధంగా ఎవరి లక్ష్యం వాళ్ళకుంది. అందరూ లక్ష్యం ఒకటే, ఏమి? దేశానికి స్వతంత్రం రావాలని. స్వతంత్రం వస్తే దాన్ని ఏ విధంగా నిలబెట్టుకోవాలి, స్వతంత్ర భారతదేశం ఏ విధంగా ఉండాలి అనే దాంట్లో ఏకాభిప్రాయం లేదు, ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు. అందుకే ఆయన బాగా ఆలోచించాడు. ఆయన ఒక ఉద్యమం చేసిన తర్వాత అందులో జైలుకి వెళ్తాడు. జైల్లో ఉన్నప్పుడు ఇంకా బాగా తీరిక దొరుకుతుంది ఆయనకి. ఎందుకు? ఆలోచించడానికి. ఆలోచించి ఆలోచించి ఈ దేశానికి ఏమి, ఎందుకు ఈ విధంగా బానిసగా ఉండడానికి ఎందుకు అట్లా అవకాశం వచ్చింది అంటే, ఎందుకు బానిస దేశంగా ఉన్నాం మనం బానిసలుగా? ఆంగ్లేయులు తక్కువ సంఖ్యలో వచ్చి మనల్ని ఏ విధంగా పరిపాలించగలుగుతున్నారు? అంతకు ముందు వచ్చిన వాళ్ళందరూ కూడా భారతీయుల కంటే ధైర్యవంతుల, వీరుల, సాహసవంతుల, లేదా అత్యధిక జనాభా ఉన్నటువంటి వాళ్ళ ఏ విధంగానూ మనకు సాటి రారే. మరి అటువంటి వాళ్ళు ఎక్క ఏ విధంగా ఈ దేశాన్ని జయించి వందల సంవత్సరాలు పరిపాలన చేశారు అని ఆలోచించారు. వారికి ఆలోచన చేయగా చేయగా నిజం బోధపడింది, వాస్తవమైన చరిత్రని తెలుసుకున్నారు. ఇది మన చేతగానితనం వల్లనో, మనకి ధైర్యం లేకనో, మనం వీరులు కాకుంటేనో వాళ్ళు వచ్చిన వాళ్ళు గొప్ప వీరులై మనల్ని జయించి పరిపాలన చేయలే. మనము అన్ని రకాలుగా గొప్ప వాళ్ళైనప్పటికీ మనలో ఐక్యత లేదు, మనం ఐకమత్యంగా లేము. పక్కన వాడిపైన ఎవరైనా దాడి చేస్తే నాకేం వచ్చింది వాడిపైన కదా వెళ్ళింది అని వాళ్ళు చూశారు. అప్పుడు.